ఈ వీడియోలో ప్రతి ఏడాది జరిగే అఖండ జ్యోతి గురించి మనం మాట్లాడుకుందాం. అఖండ జ్యోతి అంటే మన వెంకటగిరిలో ఉన్న కాశీ విశ్వనాథ దేవాలయంలో ప్రతి సంవత్సరం ఈ అఖండ జ్యోతి వెలిగిస్తారు. ఇది 16వ వార్షికోత్సవం ఈ అఖండ జ్యోతి. ఇది మార్నింగ్ 7 నుంచి ప్రతి ఒక్క స్వామి ఇక్కడ కష్టపడి ఆ ఒక్క అఖండ జ్యోతిని విజయవంతం చేయాల్సిన దాని కోసం ఎంతమంది కష్టపడుతూ చేస్తున్న వీడియో ఇది. మార్నింగ్ నుంచి సాయంత్రం 5:30 వరకు అందరూ కష్టపడ్డారు, నాతో సహా. నేను కూడా దగ్గరుండి అక్కడ పనులన్నీ చేసుకుంటూ మధ్య మధ్యలో మనకు కావాల్సిన వీడియోలు తీసుకుంటూ అన్నీ చేసుకుంటూ వచ్చాము. ఈ వీడియో పార్ట్ 1, పార్ట్ 2 రెండు పార్ట్లుగా తీశాను. ప్రిపరేషన్కి ఒక వీడియో చేశాను. అంతా కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ వీడియో వస్తుంది. ఓం నమ శివాయ.
మనసు కరిగి మాయ తొలగే అయ్యప్ప
ఏం మాట్లాడతాడు? నాకు ఫోన్ చేసి అసలు నాకు విషయం కూడా తెలియదు. అయ్యి మీరు ఎట్టా ఇస్తారు? అది ఏంది? అది కూడా పైన పెడతాం కదా బయట.
ఇందులోనే మన అఖండ జ్యోతి వెలిగిస్తారు. నైట్ 12 ఎట్లా అవుతుంది ఇక్కడ.
యాక్చువల్గా మకరం పూర్తిగా కంప్లీట్ అయింది.
Hello, check.
కింద కింద రాదా? కింద కూడా ఆ పైపు వేస్తావా?
ఇరుముడినే నా శిరమున ఇరుముడినే నా శిరమున దాల్చి శరణు గోసయే జపమంత్రముగా ఎరుమెలి
బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.